విద్యుత్ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి. జిల్లా సిపిఐ నాయకులు షేక్ హుస్సేన్. ఇక పూర్తి సమాచారం మేరకు ప్రభుత్వ విద్యుత్ స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని పల్నాడు జిల్లా సిపిఐ నాయకులు షేక్ హుస్సేన్ డిమాండ్ చేశారు. ఈ మేరకు గురజాల తహసీల్దార్ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో భాగంగా వినతి పత్రం అందజేశారు. ఇప్పటికే పెరిగిన విద్యుత్ ఛార్జీలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని పేర్కొన్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించి ఇప్పుడు అమలు చేస్తుందని కూటమి ప్రభుత్వం ఆయన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రద్దు చేయాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఈనాడు అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని అమలు చేస్తూ ఉన్నారు. అందుకని మీరు నరేంద్ర మోడీ విధానాల్ని అమలు చేయడం కోసం తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఇద్దరు కూడా నాటకాలు ఆడుతున్నారు. రాష్ట్ర ప్రజలకి ఈ స్మార్ట్ మీటర్లు పెడితే మనం చాలా భారం పడుతుంది, రైతులకు కానీ గ్రామీణ ప్రాంత ప్రజలకు కానీ ఇబ్బందులకు గురవుతుంది చెప్పని ఈ స్మార్ట్ మీటర్లని రద్దు చేయాలని చెప్పని భారత కమ్యూనిస్ట్ పార్టీ కోరుతూ ఉంది.
వ్యతిరేకించింది స్మార్ట్ మీటర్లు పెట్టే విధానాన్ని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్లను వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ తగ్గించాలి. కరెంటు ఛార్జీలను తగ్గించాలి. కరెంటు ఛార్జీలను.